అంబేద్కర్ కోనసీమ జిల్లా Rajolu నియోజకవర్గంలో సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో జిల్లా దేవాదాయ శాఖ అధికారి సత్యనారాయణ సనాతన ధర్మాన్ని కాపాడటానికి Tirumala Tirupati దేవస్థానం Sri Vani Trust లక్ష్యం తెలియజేశారు. SC, ST, BC, OC కేటగిరీలో భజన మందిరాలు నిర్మించనున్నాయి. వాటిలో భాగంగా ఐదు సెంట్ల భూమికి పది లక్షలు, ఎనిమిది సెంట్ల భూమికి పదిహేను లక్షలు, పది సెంట్ల స్థలానికి ఇరవై లక్షల చొప్పున దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తామని తెలిపారు. పాడైన ఆలయ నిర్మాణంకు గాలిగోపురం, ప్రాకారాలు, ధ్వజస్తంభం నిర్మాణాలకు సీజీఎఫ్ ఫండ్ నుండి ముప్పై మూడు మ్యాచింగ్ ఫండ్ కడితే Sri Vani Trust ద్వారా అరవై ఏడు శాతం చేత నిర్మించబడిందని, ప్రస్తుతం ముప్పై ఎనిమిది దేవాలయాలు ముప్పై మూడు కోట్ల రూపాయలతో నిర్మించబడుతున్నాయని తెలిపారు.
మనకి గవర్నమెంట్ నుంచి మనకి ధూపదీప నైవేద్యం స్కీమ్ అని చెప్పి మనకి పదివేల రూపాయలు నెలకి ఆ దేవాలయానికి ఇచ్చేటట్టుగా ఒక స్కీమ్ కూడా ఒకటి ఉంది. ఈ ధూపదీప నైవేద్యం స్కీమ్కి సంబంధించి అక్కడ ప్రతిష్ట దేవాలయం అయి ఉండాలన్నమాట. అంటే రాతి ప్రతిష్ట విగ్రహాలు రాతితో చేసి ప్రతిష్ట జరిగి ఉండాలి, లేదా విమాన గోపురం, లేకపోతే ధ్వజస్తంభం ఉన్నటువంటి దేవాలయాలు అయ్యి ఉండి ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి కట్టబడినటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ స్కీము వర్తిస్తుంది. భాగంగానే మనం అర్చకులకి మనకి వివాహం చేసుకునే అర్చకులు అర్చకుల కుటుంబ సభ్యులు ఎవరైనా వివాహం చేసుకుంటే వాళ్ళకి లక్ష రూపాయలు మనం అడ్వాన్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంబంధించి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మనం మంజూరు చేసి ఉన్నామట. ఇక చాలా ఆల్మోస్ట్ ఆల్ దేవాలయాలను కంప్లీట్ అయిపోయి ఇంకా ముప్పై ఆరు దేవాలయాలు ఉన్నాయి, అవి నియర్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే మన గవర్నమెంటు ఎక్కడైతే